Tirumala Shri venkateswaraswamy వారి రూపాన్ని దర్శనం చేసుకున్న ప్రతి వారికి కలిగే సందేహం, ఆయన హస్తాలు మిగతా విగ్రహమూర్తులకు భిన్నంగా అలా ఎందుకు ఉంటాయి అని. ఇది ప్రతి ఒక్కరికి కలిగే సందేహమే. అయితే స్వామివారి హస్తభంగిమలు అలా ఉండటానికి ప్రత్యేకమైన కారణం అంటూ ఏమైనా ఉందా? tirumala Shri venkateswaraswamy వారి హస్తాలను కటి వరద హస్తాలు అని అంటారు. స్వామి తన కటి వరద హస్తాల ద్వారా సంసార సాగర సముత్తర నైక సేతు అన్నట్టుగా కుడిహస్తముతో తన పాదములను చూపుతూ, వీటిని శరణు వేడితే చాలు, మీ సంసార సాగరాన్ని మోకాళ్ళ లోతు మాత్రమే చేసి సులభంగా దాటిస్తానని అభయహస్త సందేశం ఇస్తుండగా, ఎడమ చేతితో నాభి క్రింద స్థానం చూపిస్తూ ప్రాణవాయువును నాభి క్రింద నుండి ఊర్ధ్వముఖంగా తీసుకుపోయి సహస్రారంలో ఉన్న పరబ్రహ్మయందు లయం చేయమన్న సందేశం ఉంది. కుడి హస్తంతో నా పాదాలను శరణు వేడితే ఎడమ చేతితో నిన్ను నా అక్కున చేర్చుకుంటానన్న సూచన కూడా ఉందని కొందరు పెద్దల విశ్లేషణ.